శివపార్వతి కళ్యాణ్ మెమోరియల్ పుచ్చకాయల శేషాద్రి చౌదరి గారు, మద్దిరాల, ముప్పాల, నాగులుప్పలపాడు మండలం, ప్రకాశం జిల్లా జత 3428 అడుగుల 10 ఇంచులు లాగి ఆ యొక్క మొదటి బహుమతి కైవసం చేసుకున్నారు. రెండో బహుమతి శ్రీ మహానందీశ్వర స్వామి ఆశీస్సులతో మేకా ప్రతీక్ గారు, సనాబ్ రామకృష్ణ గారు, ప్రగతి రిసార్ట్స్, హైదరాబాద్ వద్ద 3401 అడుగు 9 ఇంచులు లాగి ఆ యొక్క రెండో బహుమతి కైవసం చేసుకున్నారు. మూడో బహుమతి విఎస్సి హాస్పిటల్స్, రూపెనగుంట్ల, నకరికల్లు మండలం, పల్నాడు జిల్లా వారు 2700 అడుగుల దూరాన్ని లాగి మూడో బహుమతి కైవసం చేసుకున్నారు. నాలుగో బహుమతి ఏవిఆర్ బుల్స్ అక్కినేని ముకుల్ సత్యా చౌదరి గారు, మల్లవల్లి, బాపులపాడు మండలం, కృష్ణా జిల్లా వారు 2421 అడుగు 4 ఇంచులు లాగి నాలుగో బహుమతి కైవసం చేసుకున్నారు. ఐదో బహుమతి షిరిడి సాయిబాబా ఆశీస్సులతో కట్టగోలు రవీంద్రారెడ్డి గారు, ప్రొద్దుటూరు, కంకిపాడు మండలం, కృష్ణా జిల్లా వారు 2302 అడుగుల 8 ఇంచులు లాగి ఐదో బహుమతి కైవసం చేసుకున్నారు. ఆరో బహుమతి ప్రగతి రిసార్ట్ మేక ప్రతీక్ గారు, సనాబ్ రామకృష్ణ గారు, హైదరాబాద్ కంబైన్స్ మండేపూడి వైష్ణవిరెడ్డి గారు, మద్దిరాజుపాలెం, తోట్లవల్లూరు మండలం, కృష్ణా జిల్లా వారు 2100 3 ఇంచీలు 3 అడుగుల దూరాన్ని లాగి ఆరో బహుమతి కైవసం చేసుకున్నారు. లాయర్ కృష్ణ గారు, దర్గా, కంభం మండలం, ప్రకాశం జిల్లా వారు 1800 అడుగుల దూరాన్ని లాగి ఏడవ బహుమతి కైవసం చేసుకున్నారు. ఎనిమిదవ బహుమతి చంద్రశేఖర కోల్డ్ స్టోరేజ్ తొండంపు వెంకటేశ్వరరావు గారు, లింగాయపాలెం, గుంటూరు జిల్లా వారు 1790 అడుగుల దూరాన్ని లాగి ఎనిమిదవ బహుమతి కైవసం చేసుకున్నారు. తొమ్మిదవ బహుమతి ఏవిఆర్ బుల్స్ అక్కినేని ముకుల్ సత్యా చౌదరి గారు, మల్లవల్లి, బాపులపాడు మండలం, కృష్ణా జిల్లా వారు 300 అడుగుల దూరాన్ని లాగి ఆ యొక్క జత తొమ్మిదవ బహుమతి కైవసం చేసుకున్నారు.